Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే కస్టమర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్కి చాలామంది అడుగుతున్నారండి. పెట్టే ప్రాపర్టీ ఏంటంటే ఎవరైనా కోల్డ్ ఫామ్ లేదా డైరీ ఫామ్ ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలనుకుంటే మంచి ఆపర్చునిటీ. అండ్ ఇంకోటి ఏంటంటే రోడ్ అనేది చాలా దగ్గర. యాక్చువల్గా వీడియో రూపంలో మీకు తీయలేదండి, జస్ట్ ఏంటంటే ప్రాపర్టీ ల్యాండ్ అనేది జస్ట్ వీడియో రూపంలో పోస్ట్ చేసి ఛానల్లో పెడుతున్నాను. ఓవరాల్గా 21 సెంట్లు అండి. సో ఏదైనా మీరు కోల్డ్ ఫామ్ డైరీ ఫామ్కు ప్లాన్ చేసుకుంటే రీజనబుల్ ప్రైస్లో మనకి వర్కౌట్ అవుతుంది. లొకేషన్ మనకి కొట్టం కోటమ్మ తల్లి టెంపుల్ మీకు ఐడియా ఉండే ఉంటుందండి చాలామందికి. సో ఆ సరౌండింగ్లో వస్తుంది, కొట్టం కోటమ్మ తల్లి టెంపుల్ దగ్గరలో. ప్రాపర్టీ అనేది ఓవరాల్గా 21 సెంట్లు అండి. సెంట్ కాస్ట్ అనేది 1,20,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. సో దీని గురించి ఇంకేమైనా మీకు కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేశాను. సో కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. విజిట్ కూడా ఏర్పాటు చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది సార్.